భారతదేశంలో అగ్రవర్ణాల వాళ్ళు అణిచివేస్తున్న ధోరణితో దళితులను, బడుగు బలహీన వర్గాలను అణిచివేస్తున్నప్పుడు మన దాత, భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. బానిసత్వం నుంచి, బానిస సంఖ్యల నుంచి ప్రతి ఒక్కరూ సగర్వంగా తలెత్తుకొని జీవించేలాగా సమస్త జనానికి, భారతదేశానికి, యావత్ భారతదేశానికి ఉపయోగపడే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజ్ఞాపూర్ జై భీమ్ అంబేద్కర్ యూత్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
ఒక్క నిమిషం అన్న.
జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
భారతదేశంలో అగ్రవర్ణాల వాళ్ళు అణిచివేస్తున్న ధోరణితో దళితులను, బడుగు బలహీన వర్గాలను అణిచివేస్తున్నప్పుడు మన దాత, భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. బానిసత్వం నుంచి, బానిస సంఖ్యల నుంచి ప్రతి ఒక్కరూ సగర్వంగా తలెత్తుకొని జీవించేలాగా సమస్త జనానికి, భారతదేశానికి, యావత్ భారతదేశానికి ఉపయోగపడే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజ్ఞాపూర్ జై భీమ్ అంబేద్కర్ యూత్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
ఒక్క నిమిషం అన్న.
జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.